మన దేశంలో గుడిల దగ్గర అయినంత దోపిడీ ఇంకెక్కడ కాదు. ఇలా 12 ప్లేట్లకి ఎంతరా? 55 రూపాయలు. అయితే నరసింహస్వామి ఆలయం ఎక్కడున్నా మన దేశంలో ఆ ఆలయంతో ఏదో ఒక వింత ఖచ్చితంగా కూడి ఉంటుంది. అలాగే బీదర్ సిటీ అవుట్కట్స్లో ఉన్న ఈ నరసింహస్వామి ఆలయం కూడా ఒక వింత ఉంది. ఇక్కడ ఏంటంటే స్వామివారి దర్శనం కోసం 4 అడుగుల లోతు వరకు నీరు నిండున్న ఒక గుహలో నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకొక వింత ఏంటంటే ఇక్కడ నరసింహస్వామి వీపు మాత్రమే కనిపిస్తుంది. దాని వెనుక కూడా ఒక చరిత్ర ఉందన్నమాట. వీలున్నప్పుడు మీ ఫ్యామిలీతో పాటు ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకోండి, చాలా ఆనందంగా అనిపిస్తుంది.